కోడిజుట్టు ఆకండి. ఈ ఆకు ఎంతమందికి తెలుసు? ఇది ఎక్కువగా పల్లెల్లో దొరుకుతుంది. ఈ ఆకుతో తాలింపు, పప్పు చేసుకోవచ్చు. నేను ఊరు వచ్చినప్పుడు ఈ ఆకును కోసుకొచ్చానండి. ఈ ఆకును ఇప్పుడు నీట్గా ఒలుచుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసుకున్న ఆకును ఇలా సన్నగా తరుక్కోవాలి. దీన్ని వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కోడిజుట్టాకు కడిగి ఇలా పెనంలో ఆయిల్, ఆనియను, ఎండుమిరపకాయలు, సాల్ట్, ఆకు వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో వేరుశెనగ గింజల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా ఆకు బాగా వేపుకున్న తర్వాత ఇందులో వేరుశెనగ గింజల పొడి వేసి కలుపుకోవాలంతే. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ ఆకు దొరికితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్.